అన్నదాత పోరు కార్యక్రమానికి సంబంధించి ఈ రోజు జిల్లా వ్యాప్తంగా కూడా నాయకులను అరెస్ట్ చేశారు. అరెస్ట్ని ఎలా చూస్తున్నారు?
చాలా దారుణమైన అంశం. ప్రజాస్వామ్య పద్ధతిలో మేమంతా కూడా శాంతియుతంగా ర్యాలీగా వెళ్ళి ఒక రిప్రజెంటేషన్ ఆర్డీఓ ఆఫీస్లో ఇవ్వాలని చెప్పి గత నాలుగు రోజుల నుంచి మేమందరం కూడా ఈ కార్యక్రమంలో ఉన్నాం. మేము పోలీస్ పర్మిషన్ కూడా అప్లై చేసాం. మేము అప్లై చేయలేదు, అనుమతులు తీసుకోలేదు అని చెప్పొద్దు. మేము రెండు రోజుల క్రితమే పోలీసు వారికి ఈ అనుమతి లెటర్లు కూడా పంపించాం. మనం సంబంధిత పోలీస్ స్టేషన్లో సిఐలు గారితో కూడా మాట్లాడాం. మేము వాళ్ళందరూ కూడా శాంతియుతంగా చేసుకోండి అన్నారు. ఎంతమంది వస్తారని అడిగితే ఎంత ఫలానా ఎంతమంది ఫిగర్ రావచ్చు అని చెప్పాము. ఎక్కడా కూడా పోలీసులు అనుమతులు లేవంటాం కరెక్ట్ కాదు. సిఐ లెవెల్లో మాట్లాడాము, ఇవన్నీ అనుమతులు. కానీ ఇది రాష్ట్ర వ్యాప్తంగా లోకేష్, chandrababu నాయుడు ఈరోజు ఈ రైతుల పోరుని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఈ ఒక మైలేజ్ లాగా ఉంటుందని చెప్పి దీన్ని అడ్డుకోవాలని చెప్పి ఇది పైనుంచి ఒత్తిడి తీసుకొచ్చి పోలీసు వాళ్ళ చేత అర్ధరాత్రి పదకొండింటికి నోటీస్ ఇప్పించే కార్యక్రమం చేశారు. అర్ధరాత్రి పదకొండు గంటలకి. ఇది పోలీసు వారు చేస్తున్న గొప్ప పని. దీనికి మళ్ళీ అనుమతులు లేవు. మేము మూడు రోజుల క్రితమే అనుమతులు పెట్టాం. మీరు అనుమతి లెటర్లన్నీ కూడా పోలీస్ స్టేషన్లో ఇచ్చాం. మీరు ఫోన్లో మాట్లాడి శాంతియుతంగా చేసుకోండి అని చెప్పిన తర్వాత మేము మా కార్యకర్తలకి అందరికి కూడా పిలుపునిచ్చాం. ఈరోజు ఈరోజు నిజంగా చూడండి, యూరియా సమస్య విపరీతంగా ఉంది. బొల్లాపల్లి మండలం, ఈపూరు మండలంలో రైతులు యూరియా లేక అవస్థలు పడుతున్నారా లేదా? మొన్న అంతకుముందు దాచేపల్లి, పిడుగురాళ్ళ నియోజకవర్గ సారీ గురిజాల నియోజకవర్గం దాచేపల్లిలో ఇబ్బంది పడ్డారా లేదా? యూరియా కోసం క్యూ లైన్లో నిల్చున్నారా? ఈరోజు యూరియా బ్లాక్ మార్కెట్లో తరలి వెళ్తా ఉంది, విపరీతంగా బ్లాక్ చేస్తున్నారు. ఇవాళ ఎవరో కాదు, నేను చెప్తున్నాను, తెలుగుదేశం పార్టీ నాయకులు ఇవాళ విపరీతంగా బ్లాక్ లో అమ్ముకుంటున్నారు. ఇవాళ యూరియా కట్టలు తీసుకువెళ్ళటం ఎవరికి ఇస్తున్నారో తెలియదు. ఇవాళ కలెక్టర్ గారు ముప్పై వేల టన్నులు ఇచ్చాము పల్నాడు జిల్లాలో చెప్తున్నారు. ఇవి ఎక్కడికి వెళ్ళాయి? ఏమన్నా లిస్ట్ ఉందా మీ దగ్గర? ఎవరు రైతుల దగ్గరికి వెళ్ళాయా, దళారుల దగ్గరికి వెళ్ళాయా, లేకపోతే తెలంగాణ రాష్ట్రం తరలి వెళ్తున్నాయా ఏమిటి? ఇవి వెళ్ళకపోతే మీరు ఆధార్ కార్డుకి ఒక యూరియా కట్ట, రెండు యూరియా కట్టలు ఎందుకు ఇస్తున్నారు? యూరియా సఫిషియెంట్ గా ఉంటే మీరు సఫిషియెంట్ గా రైతు అడిగినన్ని ఎందుకు ఇవ్వట్లేదు? ఒకటి. రెండోది, మీరు చెక్ పోస్టుల దగ్గర అర్ధరాత్రి వేళ ఎందుకు చెక్ చేస్తున్నారు? అంటే యూరియా తరలి వెళ్తుంది. ఇవాళ ఒకసారి కాదు, మూడు సార్లు నాలుగు సార్లు ఎస్పీ గారు కలెక్టర్ వెళ్ళి పొందుగల చెక్ పోస్ట్ దగ్గర ఈరోజు తనిఖీలు చేశారు. ఇవాళ విపరీతంగా తనిఖీలు ఎందుకు చేస్తున్నారు? యూరియా బ్లాక్ లో ఇతర రాష్ట్రాలు తెలంగాణకి తరలి వెళ్తుంది. ఈరోజు యూరియా రైతులకు చేరకుండా దళారుల ద్వారా బయటకు వెళ్లే కార్యక్రమం. సో దీని మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్ద ఎత్తున రైతులకు మేలు చేసే కార్యక్రమం. ఇంతేకాదు, క్రాప్ ఇన్సూరెన్స్ లేదు, ఇన్పుట్ సబ్సిడీ లేదు, పంటల బీమా వీళ్ళు చేయలేదు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత. అట్లానే ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వట్లేదు.